ప్రభుత్వం నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీలకు రాజకీయంగా, ఆర్థికంగా, ఉద్యోగ, విద్య రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానం చేయడం బీసీ నల్గొండ బీసీ సంక్షేమ సంఘం నుంచి హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం. అదేవిధంగా నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రూపాయలు ప్రవేశపెట్టడం జరిగింది. యాభై ఎనిమిది శాతం ఉన్నదని ఈ బీసీ జనగణన చెప్పినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేవలం పదకొండు వేల పదకొండు వేల చిల్లర బడ్జెట్లో ప్రవేశపెట్టడం చాలా తీవ్రమైన అన్యాయం బీసీలకు చేసి చేయడం జరిగింది. ఇప్పటికైనా నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు వాళ్ళు చెప్పినట్టు ఆర్థిక అసమానతలు లేకుండా బీసీలను డెవలప్ చేస్తానన్న మాట నిలబెట్టుకోవాలని రేవంత్ రెడ్డి గారిని, గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా నలభై రెండు శాతం ప్రవేశపెట్టినందుకు అదేవిధంగా మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కేంద్రం కూడా బీసీలు, కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అని చెప్పడం జరిగింది. ఉన్నటువంటి ఇరవై ఏడు మంది కేంద్ర మంత్రులను కూడా బీసీలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పెద్దన్న పాత్ర పోషించినటువంటి గౌరవ పెద్దలు, రాజ్యసభ సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణన్న గారు ఆ పార్లమెంట్లో తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చే విధంగా ప్రయత్నం చేయాలని, అదేవిధంగా అఖిలపక్షాన్ని తీసుకొని పోయి ఒత్తిడి తెచ్చే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మా బాధ్యత అయిపోయిందని చేతులు దులుపుకునే విధంగా ఉండకూడదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.